ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని హైకోర్టు జడ్జి జస్టిస్ సూరేపల్లి నంద అభిప్రాయపడ్డారు. పెద్దపల్లి జిల్లాలో పర్యటించిన ఆమె జిల్లా కేంద్రంలో జరిగిన న్యాయాధికారుల సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రెడ్ క్రాస్ జిల్లా వైద్యారోగ్య శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపును జడ్జి ప్రారంభించారు. ఆరోగ్యం ప్రతి మనిషికి అవసరమైన ప్రాథమిక అంశమని, నిత్యం ఆరోగ్యంగా ఉండేందుకు వ్యాయామం, యోగా వంటివి అలవాటు చేసుకోవాలని సూచించారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో న్యాయాధికారుల సమీక్షా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు జడ్జి సూరపల్లి నంద హాజరు కాగా ప్రిన్సిపల్ జిల్లా and sessions judge doctor D Hemanth Kumar, ఇతర లాయర్లు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన జడ్జి కోర్టు ప్రాంగణంలో మొక్కను నాటారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపును హైకోర్టు జడ్జి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెద్దపల్లిలో హెల్త్ క్యాంపు ప్రారంభించే అవకాశం రావడం సంతోషకరమన్నారు. మనిషి ఆరోగ్యంగా ఉండడమే అసలైన సంపద అని చెప్పారు. దేశ జనాభా, ఆరోగ్య పరిస్థితులు ఆ దేశ అభివృద్ధిని సూచిస్తాయన్నారు. ఆరోగ్యవంతమైన ప్రజలు విద్య, ఉపాధి, అభివృద్ధి అంశాలలో ముందుంటారన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు ఉన్నతాధికారులు ఏసీపీ జి కృష్ణ, సిఐ కృష్ణ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్, ఇతర వైద్య అధికారులతో పాటు వివిధ విభాగాలకు సంబంధించిన సిబ్బంది పాల్గొన్నారు.
And many others working in the other important departments of police and other hospitals and other institutions. Similarly, high blood pressure and high cholesterol can damage the heart and blood vessels. But if one does not get checked for these conditions, one won't know whether he or she has this condition. Regular screening tests can tell you whether you need to take action. Medical profession, I believe, is a noble mixture of knowledge and compassion. It empowers you to lend a helping hand to the society at large, to touch and transform the lives of the people. Remember that patients do not visit hospitals on their own. They do so when circumstances require them to. They go with an unwavering belief in being remedied by the marvel of medical science. Curing the sick and healing the bedridden are considered God's own work carried out.
Peddapalli జిల్లా కేంద్రంలో హైకోర్టు జడ్జి సూరపల్లి నంద పర్యటించారు. ముందుగా కంచర్ బావి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న ఆమెకు అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్థానిక మినీ ట్యాంక్ బండ్ను సందర్శించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పూల బొకే అందజేసి జడ్జికు స్వాగతం పలికారు. పట్టణంలో కొనసాగుతున్న సుందరీకరణ పనుల వివరాలు మున్సిపల్ చైర్పర్సన్ మమత హైకోర్టు జడ్జికు వివరించారు. వారి వెంట పెద్దపల్లి జడ్జి హేమంత్ కుమార్, కౌన్సిలర్లు పాగాల Soni Srikanth, Shahida Sabir Khan, Potani Purushottam, municipal manager Sivaprasad ఉన్నారు.
Sitting High Court Judge of Telangana, I have come for the first time to visit Peddapalli to conduct the administrative conference for the judicial officers of Peddapalli district. And I am very delighted here in visiting the temples here and also been able to see this mini tank bund here. It is very good and it still has to be developed for the children in particular of Peddapalli district, so that they can have the fun of having the motor water drive. And I also am very glad to meet Mamta, and also we have been very happy to be here.